శ్రీమాత్రే నమః. నా జయతే మ్రియంతే వా కదాచిత్ నయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో నా హన్యతే హన్యమానే శరీరే. ఈ ఆత్మ ఏ కాలమునందును పుట్టదు, గిట్టదు, పుట్టి ఉండునది కాదు. ఇది భావ వికారములు లేనిది. ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, విప విపరిణామము, అపక్షయము, వినాశము అను అరును భావ వికారములు ఇది జన్మలేనిది, నిత్యం, శాశ్వతం, పురాతనం. శరీరము చంపబడినను ఇది చావదు. అమ్మా అమ్మ మన ముంగిట్లో కూసెను నేడో కాకి. అమ్మా అమ్మ మన ముంగిట్లో కూసెను నేడో కాకి. యోగీశ్వరుడా శంకరుడే నా పతి అవుతాడని అంది. యోగీశ్వరుడా శంకరుడే నా పతి అవుతానని అంది. అమ్మా అమ్మ మన ముంగిట్లో కూసెను నేడో కాకి. యోగీశ్వరుడా శంకరుడే నా పతి అవుతానని అంది. చందమామే తలపైనే ఉన్నవాడే నా మొగుడే. చందమామే తలపైనే ఉన్నవాడే నా మొగుడే. ఈశును కోరి తపసే చేసి అవుతాతనని అర్ధాంగి. ఆశ తీరా అతనిని తీరా పొంగును నేల నింగి. ఆ పరమేశుని విభూది పూతై, ఆ పరమేశుని విభూది పూతై తరయించాలని ఉంది. యోగీశ్వరుడా శంకరుడే నా పతి అవుతాడని అంది. కన్నెమోజులే సన్నజాజులే విచ్చెను నేటికీలా. అందరొకటై చిందులేద్దాం పండును కమ్మని కల. అమ్మా అమ్మ మన ముంగిట్లో కూసెను నేడో కాకి. యోగీశ్వరుడా శంకరుడే నా పతి అవుతాడని అంది. మనసే పండిన వాడితో నాకు పెళ్ళే జరిపించాలి. వెండి కొండల నెలము గుండెల నిండుగా నేనుండాలి. ఈ చేతి నిండా గోరెంట పండ, ఈ చేతి నిండా గోరెంట పండ మదిలో వలపులు నిండా, యోగేశ్వరుడా శంకరుడే నా పతి అవుతాడని అంది. అమ్మా అమ్మ మన ముంగిట్లో కూసెను నేడో కాకి, యోగేశ్వరుడా శంకరుడే నా పతి అవుతాడని అంది. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నా జయ.